తిరుమల శ్రీవారి పవిత్రంగా భావించే లడ్డులు దర్శనం తర్వాత అంత ప్రాధాన్యత ఉన్న లడ్డుల పైన యథాలాపంగానో ఏ కారణమనో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన ఈరోజు సంచలనం రేపడమే కాదు, బాధ కలిగిస్తుంది. తెలుగుదేశం పార్టీ లేదా ఆ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కారణాలు ఏమైనా మాటను జారారు. ఆ మాట జారిన నేపథ్యాన్ని సమర్థించుకోవడం కోసమో మరిన్ని తప్పులు చేస్తే అల్టిమేట్గా మీరు నష్టపోతారు, ఆత్మరక్షణలో పడతారు. ఈ క్రమంలో కొన్ని మీడియా సంస్థల్లో లేదా వాళ్ళ పార్టీ జాతీయ నాయకులు అని చెప్పుకునే వాళ్ళు చేస్తున్న విశ్లేషణలు, అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటన అటో ఇటో సమర్థించుకుందామని చేసిన ప్రకటనలు ఆ పార్టీని ఆత్మ రక్షణలో పడేస్తూ ఉంది అని చంద్రబాబు గారు తొందరగా గుర్తించాలి. ఆ విలేకరులకు, అనలిస్టులకు, మీ అధికార ప్రతినిధులకు మీ లాయల్టీ లేదా మిమ్మల్ని అభిమానిస్తున్నాం, మీ గౌరవాన్ని పొందితే చాలనుకుంటున్నారు, కానీ ఆచరణలో మిమ్మల్ని ప్రమాదం నెట్టేస్తున్నారు. అలాంటి ప్రమాదాలు నెట్టే దాంట్లో అతి ముఖ్యమైనది 1 కిలో నెయ్యి 1000 రూపాయలు తక్కువ ఉంటే అది కల్తీ ఉన్నట్టే అని నిర్ధారణ చేసేస్తున్నారు. అంటే ఒక రకంగా tirumalatirupati దేవస్థానం ఏదైతే ప్రొడక్ట్ చేస్తూ ఉందో వాటికి వాడే నెయ్యి 500 రూపాయల లోపు కోడ్ చేస్తున్నారు. దీంట్లో ఏవో ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేసి దాన్ని నిరూపించలేకుండా 1000 రూపాయలు తక్కువ కోడ్ చేస్తున్నారంటే అది కల్తీ ఉన్నట్టే లెక్క అని ఒక నిర్ధారణ చేసేసి మీ మీడియాలో పదే పదే చెప్పితే రేపు ఏమవుతుంది? మనం నడుపుతున్న హెరిటేజ్ ఫ్యాక్టరీ కూడా ఉత్పత్తి చేస్తున్నటువంటి నెయ్యి కూడా కల్తీ అనే భావన వస్తుంది కదా. మరి మీరు ఎట్లా తయారు చేయాలి? వాళ్ళు కూడా 500 చిల్లరకే ఇస్తున్నారు కదా, కానీ వాళ్ళు కస్టమర్లకి 500 చిల్లరకి ఇచ్చినా ఏజెన్సీలకి 400 చిల్లరకే వేయాలి. మరి మీరు ఎట్లా ఇస్తున్నారనే చర్చ వస్తుంది కదా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీనిలో మీ పార్టీని సమర్థించే వాళ్ళు, మీ పార్టీ అధికార ప్రతినిధులు చెప్పుకునే వాళ్ళు, మీకు అనుకూలంగా ఉన్న మీడియా వాళ్ళు మిమ్మల్ని సమర్థిస్తున్నారు, మిమ్మల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటున్నారు అని మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు చేసే ఈ విస్తృతమైనటువంటి చేసే ఈ ప్రయత్నాలు విఫలం అవ్వడం కాకుండా మన మెడకే చుట్టుకుంటాయి. కాబట్టి ఈ సమస్యను వీలైనంత తొందరగా ముగిస్తే మీకు మంచిది, ttd గౌరవానికి మంచిది, అందరూ సేఫ్గా ఉంటారని కాకుండా దీన్ని సమర్థించుకోవడం కోసం తప్పుల మీద తప్పులు చేస్తే అది చివరకు మీకే ఇబ్బంది అవుతుందన్న విషయం చంద్రబాబు గారిని త్వరగా గుర్తిస్తే అంత మంచిది.